Hello guys, welcome to our channel. Guys, ఈ రోజు అయితే మీకు ఒక హిస్టారికల్ ప్లేస్ని అయితే పరిచయం చేయబోతున్నా. ఎంత హిస్టారికల్ అంటే ఈ ప్లేస్ మనకు మహాభారతం పుట్టినప్పటి నుంచి ఉందన్నమాట. సో పంచపాండవులు నివాసం ఉన్న ఇల్లులు, కుంతిదేవి అమ్మవారు ఎక్కడ నివసించారు, తర్వాత భీముడు బకాసురుని చంపే ముందు ఇక్కడ ఘోరమైన తపస్సు చేశాడంట. మీకు లాస్ట్ వీడియోలో చూపించాను బకాసురుడు గృహ, ఆ రాక్షసుని చంపడానికి భీముడు ఇక్కడ నివాసం ఉన్నారంట. సో కంప్లీట్ హిస్టరీ అయితే మీకు చూపిస్తాను. అంతా ఒక వీడియోలో కాకుండా స్టెప్ బై స్టెప్ పోస్ట్ చేస్తాను, ఎందుకంటే మీకు చూడడానికి కూడా వీలుగా ఉంటుంది. సో ఫస్ట్ మనం కుంతిదేవి అమ్మవారి దగ్గర నుంచి అయితే స్టార్ట్ చేద్దాం. సో వీడియోలోకి వెద్దాం. నాది ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే వీడియో లాస్ట్ వరకు చూడడానికి ట్రై చేయండి. మీకు నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. సో ఫస్ట్ అమ్మవారి ఇల్లు దగ్గర నుంచి అయితే మొదలు పెడదాం.
ఒకసారి అయితే ఈ ప్లేస్ని అబ్జర్వ్ చేయండి. ఈ ప్లేస్లోనే కుంతిదేవి అమ్మవారు పంచపాండవులు నివాసం ఉన్నారంట. బకాసురుడు వధ తర్వాత భీముడు తిరిగి వెళ్ళిపోయాడు అనేసి ఇక్కడ పురాణాలు చెప్తున్నాయి. ఒకసారి అయితే ఈ ప్లేస్ అంతా ఒకసారి చూసారంటే మీకు అర్థమవుతుంది. పాతకాలం రోజుల్లో ఎలాంటి ఇటుకలు వాడేవాళ్ళు, మట్టి కుండ పాత్రలు, ఇంకా రకరకాలైతే ఆనవాళ్ళు మనకు దొరికాయి. ఒకే వీడియోలో కాకుండా మీకు పార్ట్ వన్, పార్ట్ టూ అలా అయితే రిలీజ్ చేస్తాను, ఎందుకంటే మీకు కూడా చూడడానికి ఇంట్రెస్ట్గా ఉంటుంది. అయితే మనకి ఇక్కడ ఒకసారి చూడొచ్చు, మనకు ఇప్పుడున్న రోజుల్లో మన ఇటుకరాలతో పోల్చుకుంటే కనీసం పది ఇటుకరాలతో సమానంగా ఉంటుందన్నమాట ఈ ఒక్క ఇటుకరాయి. మన చేతిలో ఉన్నది ఇటుకరాయే, అది కూడా కాలు భాగం అన్నమాట. సో మీకు ఒక కంప్లీట్ ఇటుకరాయిని అయితే చూపిస్తా, ఎందుకంటే మనం ఈ ప్లేస్ నుంచి వెళ్ళిపోతే మళ్ళీ నాకు చూపించే అవకాశం దొరకదు, మీకు చూసే అవకాశం ఉండదు. సో ఇంత ఈ హిస్టారికల్ ప్లేస్కి వచ్చినప్పుడు మనకు కనీసం కొన్ని ఆనవాళ్ళతో బయట వెళ్ళాలి, ఎందుకంటే మనకు అదొక సాటిస్ఫాక్షన్లా ఉంటుందన్నమాట. సో ఇంత మంచి ప్లేస్కి వచ్చి మనం హండ్రెడ్ పర్సెంట్ ట్రూత్ అని తెలిసిన తర్వాతే ఈ ప్లేస్ నుంచి వెళ్ళాలి. సో అందుకోసం మన వంతు ప్రయత్నం అయితే చేయబోతున్నా. సో ఈ వీడియోలో మీకు పంచపాండవులు నివసించిన ఇల్లుతో పాటు మీకు ఒక ఐదు వీడియోలు అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను మొత్తం బకాసురుడు వధ వరకు. సో ఒకసారి చూడొచ్చు ఈ ప్లేస్ అంతా. దాంతో ఇప్పుడైతే పురావస్తు శాఖ వాళ్ళు తవ్విన తర్వాత మనకు ఆనవాళ్ళన్నీ కంప్లీట్గా చిరిగిపోయాయి. ఇంతకుముందు అయితే మనకు కళ్ళకు కట్టినట్టు కనిపించేది, మేబీ ఒక ఫోర్ ఇయర్స్ బ్యాక్. సో ఇంతకుముందు మన ఛానల్ అనేది స్టార్ట్ అవ్వలేదు. సో అప్పుడు మనకెందుకు అన్న ఫీలింగ్లో ఉన్న ఛానల్ స్టార్ట్ అయిన తర్వాత మళ్ళీ అందరికీ తెలియజేయాలి అనేసి ఉద్దేశంతో మొత్తం ఇదంతా కంప్లీట్ చేయడానికి ట్రై చేస్తున్నా. సరే, నా వంతు నా ప్రయత్నం నేను చేస్తాను, లాస్ట్ వరకు చూడడానికి ట్రై చేయండి.
గైస్ ఏం లేదు, ఇదేంటంటే పాతకాలంలో అంటే కుంతిదేవి అమ్మవారు ఇక్కడ ఉన్నప్పుడు ఈ ఇటుకరాళ్ళతో ఇల్లు నిర్మించుకున్నారంట. సో మనకి ఇప్పుడున్న ఇటుకరాలు వచ్చి దీంట్లో కాలు భాగం కూడా సరిపోదు, కనీసం ఒక పన్నెండు కిలోలు ఉంటుందన్నమాట ఇటుకరాయి. సో దాన్ని చూపించడానికి ట్రై చేస్తున్నా, ఎందుకంటే ఈ ప్లేస్ మిస్ అయితే మళ్ళీ మీకు నేను చూపించే అవకాశం ఉండదు. సో ఖచ్చితంగా ఎలాగోలా చూపిస్తా. మనం పెద్దవాళ్ళు అంటుంటారు ఓల్డ్ is gold అంటారు, సో ఇదేనేమో.
ఆ ఇటుకరాయిలో సగభాగం అన్నమాట ఇది. సో కంప్లీట్ రాయి చూపిస్తా, ఏం పర్లేదు. గైస్ చూడండి. సో ఇదన్నమాట పాతకాలపు ఇటుకరాయ. ఏమో మామూలు వేయట్లేదు. సో కానొస్తుందా అసలు? ఇప్పటి రోజుల్లో అయితే ఒక పది ఇటుకరాలతో సమానం అన్నమాట ఇది. సో కుంతిదేవి అమ్మవారు ఈ రాళ్ళతో ఇల్లు ఇల్లు నిర్మించుకున్నారంట. సో మొత్తం ఇంతకుముందు మనకు బెంగళూరు గవర్నమెంట్ వాళ్ళు, పురావస్తు శాఖ వాళ్ళు మొత్తం తవ్వకాలు జరిపారు ఇక్కడ. సో ఇంకేమ ఇంకేమైనా ఆనవాళ్ళు దొరుకుతాయి అనేసి. సో అప్పుడంతా ఇవన్నీ పాడైపోయాయి. మామూలు వేయట్లేదు. ఇకపోతే సో హిస్టరీకి వస్తే ఈ ప్లేస్ మొత్తం తవ్వకాల వల్ల ఇలా అయిపోయింది. కానీ అంటే ఒక four years five years back అయితే మంచి మన కట్టడాలు అనేవి క్లియర్గా కనబడేటివి. సో మొత్తం అడవి కావడం వల్ల ఈ జనసంచారం ఎవరు ఉండరు. సో అందుకనే ఆ ప్లేసు అప్పటి నుంచి కూడా ఇప్పటిదాకా ఇలా ఉందంటే అసలు నమ్మలేకపోతున్నాను. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. సో ఇలాంటి ఒక ప్లేస్ చూస్తానని కూడా అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. గైస్ చూసారు కదా, సో ఇదన్నమాట మన ఈరోజు వీడియో. సో ఈ వీడియోలో మీకు కుంతిదేవి అమ్మవారి నివాసం ఉన్న ప్లేస్ని, సో పాతకాలపు ఇటుకరాయిని సో కంప్లీట్గా చూపించాను అనుకుంటున్నా. ఈ వీడియో మీకు చాలా యూజ్ అవుతుంది అనుకుంటున్నా. ఎందుకంటే మన చరిత్రను మర్చిపోకూడదు, మన చరిత్రకి ఖచ్చితంగా రెస్పెక్ట్ ఇవ్వాలి. సో ఖచ్చితంగా నమ్మి తీరాలన్నమాట. ఇలాంటి ప్లేసులు మనకు రేర్గా కనిపిస్తూ ఉంటాయి. సో ఇలా ఈ ప్లేస్కి రావడానికి నేనైతే ఒక టెన్ డేస్ బాగా హార్డ్ వర్క్ చేశా. ఎందుకంటే ఈ ప్లేస్ ఎక్కడుందో కనుక్కోవడానికి నాకు కనీసం ఒక వారం పట్టిందనమాట. సో మొత్తం గ్యాదర్ చేసి కంప్లీట్ హిస్టరీ అయితే మీ ముందుకు తీసుకొచ్చా. సో నెక్స్ట్ వీడియోలో వచ్చేసి భీమసేనుడు పాదం అంటే పాదం ఆకారంలో ఉండే ఒక కొండరాయిని మన పూర్వీకులు అనే వాళ్ళు సపరేట్ చేస్తున్నారన్నమాట. సో ఈ ఇక్కడున్న చరిత్ర మొత్తం ఎక్కడికి పోకూడదు అనేసి ప్రతి ఒక్కరు తెలియాలనేసి, తర్వాత బకాసురుని చంపే ముందు భీమసేనుడు తపస్సు చేసిన ప్లేస్ని so one by one by చూపిస్తాను. సో ఈ వీడియో ఎలా నచ్చిందో మీకు కామెంట్ చేయండి. సో హిస్టరీ వచ్చేసి హిస్టరీ ఏంటంటే ఇక్కడ ఈ విలేజ్లో బకాసురుని ఒక రాక్షసుడు ఉంటాడన్నమాట. ఆ రాక్షసుడు రోజుకొక ఇద్దరు మనుషుల్ని లేదా ఒక ఫ్యామిలీని తినేసేవాడంట. సో ఆకలితో ఒక బండిడన్నం ఇలా తినేవాడంట. సో వాళ్ళ బారి నుంచి తప్పించుకోవడానికి శివ పూజ చేసినప్పుడు శివుడు ప్రత్యక్షమయ్యి పంచపాండవులకి ఆదేశం ఇస్తాడంట, మీరైతే ఆ విలేజ్కి వెళ్ళండి, ఆ ప్రజలు రక్షించండి అనేసి. తర్వాత పంచపాండవులు అయితే ఇక్కడికి వస్తారు. తర్వాత కుంతీదేవి అమ్మవారు మాట మేరకు భీముడు వెళ్ళి బకాసురుని చంపుతాడు. సో ఇదంతా ఒక హిస్టరీ అన్నమాట. ఇది మీకు one by one by explain చేస్తా, ఎందుకంటే ఒకసారి చెప్పాలన్నా కూడా మీకు చూడడానికి చాలా కష్టంగా ఉంటుంది. సో ఇదన్నమాట. సో ఫైనల్గా పాతకాల పిడికిరి అయితే ఇంకోసారి చూపిస్తా, ఎందుకంటే మళ్ళీ మనకు చూసే అవకాశం ఉండదు. సో వన్ మినిట్, నేనైతే నా లైఫ్లో ఫస్ట్ అనమాట. సో నేను ఇప్పుడు వరకు చూడలేదు ఇంత పెద్ద ఇటుకరాయి. మామూలు వేయట్లేదు, కనీసం ఒక పన్నెండు కిలోలు ఉంటుంది. సో ఒక మంచి వెయిటే ఉంది, చేలు కూడా వణుకుతున్నాయి. సో సో అప్పటి కాలపు పెంకులు అన్నమాట, అంటే కుండలు వాటర్ పట్టుకోవడానికి ఉంటాయి కదా, ఆ పెంకులు ఒక భాగం ఇది. సో చాలా ఉన్నాయి ఇక్కడ ఆనవాళ్ళు. ఈ పురావస్తు శాఖ వాళ్ళు తవ్వినప్పుడు వాళ్ళకి విలువైన అంటే కావాల్సిన వాటివన్నీ తీసుకెళ్ళిపోయారంట. సో అప్పటి నుంచి ప్లేస్ ఇలా ఉండిపోయింది. సో ఈ వీడియో మీద మీ ఒపీనియన్ అనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. So thank you, love you all. So ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, love you all, bye bye.